శక్తివంతమైన గజకేసరి రాజయోగం. వీరు పట్టిందల్లా బంగారమే. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన జరుపుకుంటారు. అయితే ఈసారి ధనత్రయోదశి కంటే ముందే అత్యంత శక్తివంతమైనటువంటి గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. చంద్రుడు బృహస్పతి కలయిక ద్వారా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. గజకేసరి రాజయోగం వీరిదే అదృష్టం. అక్టోబర్ పన్నెండవ తేదీన చంద్రుడు బృహస్పతి ఇప్పటికే ఉన్న మిథున రాశిలోనికి ప్రవేశించి గజకేసరి రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ కారణంగా కొన్ని రాశులకు స్వర్ణయుగం రాబోతుంది. వీరికి ఆకస్మిక ధనలాభాలు, అన్ని విధాల పురోగతి సాధ్యమవుతుంది. ఈ గజకేసరి రాజయోగంతో అదృష్టవంతులు అయ్యే ఆ రాశులను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి కన్యారాశి. గజకేసరి రాజయోగం కన్యారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. వృత్తి వ్యాపార పరంగా ఈ సమయం ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ రాజయోగం కన్యారాశిలో కర్మగృహంలో ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో ఏ వ్యాపారం చేసినా మంచి విజయాలను సాధిస్తారు. నూతన వాహనాలను, ఇళ్లను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది. వ్యాపారవేత్తలకు బిజినెస్ వస్తుంది. గణనీయమైన ఆర్థిక లాభాలు ఉంటాయి. తండ్రితో మీ సంబంధం బాగుంటుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాజయోగం వృషభ రాశిలో రెండవ ఇంట్లో ఏర్పడుతుంది. దీనివల్ల మీకు కమ్యూనికేషన్లో మెరుగుదల కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మార్కెటింగ్, మీడియా, బ్యాంకింగ్, గణితం లేదా స్టాక్ మార్కెట్కు సంబంధించిన రంగాలలో ఉన్నవారు లాభాలను చూస్తారు. పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తవుతాయి. ఉద్యోగులు ఆర్థిక లాభాలను అనుభవిస్తారు. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. ఇక మూడవ రాశి మిథున రాశి. గజకేసరి రాజయోగం మిథున రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఇది మిథున రాశిలో లగ్నగృహంలో జరుగుతుంది. అందువల్ల వీరికి ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వివాహితులకు సంతోషకరమైన వైవాహిక జీవితం ఉంటుంది. ఇల్లు, కార్లు కొనాలని ఆశించేవారు విజయం సాధిస్తారు.